ఒక బాధాకరమైన విషయాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. దేని గురించి అంటే విషపు ముద్దు. ఏమంటే ముద్దులో కూడా విషం ఉంటుందా? శత్రువు కూడా ముద్దాడతాడా? పగవాడు ఎక్కువ ముద్దులు పెడతాడు అన్నాడు సామెతల గ్రంథకర్త కదా. అవును, లూకా సువార్త 22:48లో ఇలాగ రాయబడి ఉన్నది. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. 12 మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా. సమీపంగా వస్తున్నాడు. ఎలా వస్తున్నాడంటే ముద్దు పెట్టుకోవడానికి వస్తున్నాడు. ప్రభువుని ముద్దు పెట్టుకొని అప్పగిస్తానని వారికి మాట ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, నేను అప్పగిస్తా అన్నాడు, గుర్తు కూడా చెప్పినాడట. చూడండి, మరి మత్తయి సువార్త 26:48లో ఏమని రాయబడి ఉన్నదంటే, ఆయనను అప్పగించేవాడు నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయన్ను పట్టుకున్నాడని వారికి గుర్తు చెప్పాను. వాళ్ళు గుర్తు చెప్పాడు, లేకపోతే మీరు గుర్తు పట్టలేరు అన్నాడు. యూదా బహు తెలివిగలవాడు, తెలుసు వాడికి, బహు తెలివిగలవాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, యూదా, నీవు ముద్దు పెట్టుకుని మనిషి కుమారుని అప్పగించుచున్నావా అని వానితో అన్నాడట. ఏమయ్యా ఈ పని చేసావు? వారికి ఏమని చెప్పాడంటే, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, లేకపోతే మీ దివిటీల్లో కానీ మీ దీపాలతో కానీ మీరు చూస్తే మీరు గుర్తించలేరు ఆయన్ని. ఎందుకంటే ఏ లోక అంధకారం మీకు కమ్మి ఉంటుంది, మీరు గుర్తుపట్టలేరు, చూడలేరు. చూడండి, వాడు వచ్చి వెంటనే ఆయన వద్దకు పోయి బోధకుడా అని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనగా, మార్కు గారు రాశారు 14:45లో. వెంటనే సీమోను దగ్గర ఒక కత్తి ఉంది, కత్తి తీసి వేశాడు. ఆ సైనికుల్లో మల్కు అని ఒకటిది చెవి తెగింది. మరలా చెవి అంటించి ప్రభు అన్నాడు, ఇంకా వద్దు, ఇంకా వద్దు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. నేను కావాలని అడిగితే 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది నా పక్షంగా నిలబడటానికి తండ్రి నాకు ఇవ్వగలడు, కానీ ఇది సమయం కాదు అన్నాడు ఆయన.